దుర్మంత్రిచే రాజు చెడిపోవడానికి సలహా ఇచ్చేవాళ్ళు కారణం. దుర్మంత్రి వల్ల రాజు చెడిపోతాడు. ఆ సలహా ఇచ్చేవాళ్ళు మంచివాళ్ళు అయి ఉండాలి. మంచిదైతేనే రాజు వినాలి. శృతిహానిన్ ద్విజుడు నిత్యం విద్యాభ్యాసం చేసుకోకపోతే అనభ్యాసే విషం విద్య, ఎంత విద్య అయినా పోతుంది. అన్వయంబు కలుచే ఎంత గొప్ప వంశమైనా సరే, సూర్యవంశం చంద్రవంశం తర్వాత పుట్టిన వాళ్ళు ప్రవర్తన బాగుండకపోతే మొత్తం వంశం నాశనం. క్రూరాప్తి చే శీలము, మన మనంత సత్ప్రవర్తన కలిగిన వాళ్ళమైనా కావచ్చు, క్రౌర్యం మనస్సులో ప్రవేశించిందంటే క్రూరుడితో స్నేహం చేశామంటే మన శీలం చెడిపోతుంది. ఉద్ధతి చే మిత్రత, స్నేహితులిద్దరు స్నేహంగా ఉంటారు. ఎవరిలోనైనా ఇందులో అహంకారం గర్వం పెరిగితే స్నేహం ఫటాఫట్. చూపులే ఏమి కృషి, వ్యవసాయం, రోజూ పొలం చూసుకుంటూ ఉండాలి. పొద్దున్న వెళ్ళాలి, రాత్రి సాయంత్రం వెళ్ళాలి. చూసుకోకపోతే వ్యవసాయం పాడైపోతుంది, ఏదో పురుగు పట్టేస్తుంది. మద్యప్రాప్తి చే సిగ్గు, ఒక్క చుక్క తాగాము అంటే అయిపోయినట్టే, సిగ్గుపోయినట్టే. ఇంకా ఏం మాట్లాడతామో తెలియదు, ఏం చేస్తామో తెలియదు, తల్లి పిల్ల భేదం తెలియదు. దుర్మతి చే సంపదలు నశించు, బుద్ధి సరిగ్గా లేకపోతే సంపదలన్నీ పోతాయి. ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా సరే బుద్ధి బాగుండాల్సిందే. చెడును అర్థంబుల్ ప్రమాదంబునం, పరాకు పడ్డాం, మతిమరుపు పెరిగింది అంటే అనేక రకాల సంపద ప్రయోజనాలు ఆగిపోతాయి. అంటే పని చేయాలి, అర్థం అంటే ఇక్కడ డబ్బు కాదు, సంపద ఇచ్చాడు వేరే, అర్థం అంటే ప్రయోజనం. కొన్ని పని పనులు ఏవో జరగాల, పని గుర్తుపెట్టుకోవాలి, చేసుకోవాలి. గుర్తు లేకపోతే పని జరగదు. అయ్యో మర్చిపోయాం అంటూ ఉంటాం, మరి మర్చిపోవడం పోవడమే సంపద. అదో చోట రాసుకోవాలి, చూసుకోవాలి. రోజు పొద్దున్న లేవగానే ఆ కాగితం వెతుక్కోవాలి, ఏం పనులు ఉన్నాయి, ఈవేళ ఏం చేయాలి, మనసులో నాలుగు సార్లు అనుకోవాలి, వరుసగా చేసుకోవాలి. అదే పరాకు అంటే మరుపు. ప్రమాదం అంటే అది యాక్సిడెంట్ కాదు అక్కడ. ఇలాగా ఇలా అన్నీ పోతాయ్యా, దానికే ఉందన్నాడు. అంచేతను యతికి సాంగత్యమే పెద్ద దోషం, ఇంతకంటే ఇంకేం కావాలి అన్నాడు. అలాంటివి లేకుండా ఉన్నట్టయితే అంతకంటే గొప్ప విషయం లేదు అన్నాడు. అలా సాంగత్యాన్ని విడిచిపెట్టినటువంటి యతి కేవలం రాలిన పళ్ళు ఆకులు తిని కాలక్షేపం చెయ్యాలి. తప్పితే గోరసంతో భోజనం పూర్తిగా వించాలి. గోరసం అంటే మజ్జిగ. అప్పుడే ఆయనకి శారీరక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, లోకానికి ఏమైనా చేయగలుగుతారు తన తపస్సు ద్వారా. ఆ యోగి అయిన వారు, యతి అయిన వారు, పరమహంస పరివ్రాజకాచార్య అయిన వారు ఎక్కువ కాలం ఇరవై నాలుగు గంటల్లో ఆ పడుకునే సమయం తప్పితే మిగిలిన సమయం అంతా తపస్సులోనే గడపాలి. వారే పరమహంస పరివ్రాజకాచార్య గ్రహింతురుగాక. ఇది పరిస్థితి. ఇప్పుడు ఇంకో ప్రశ్న, తాత ఉన్నట్టుండి ఇవంతా కూడా ఉమామహేశ్వర సంవాదంగా కూడా నడుస్తుంది. అటు శివుడు పార్వతి, ఇటు అదే విష అదే విషయాన్ని భీష్ముడు ధర్మరాజుకి. పోనీ నాథ ఉన్నట్టుండి ఉన్నట్టుండి సిరి సంపదలు ఉన్నవాళ్ళు ఉన్నట్టుండి పేదవాళ్ళు అయిపోతారు. ఏదో జరుగుతుంది విచిత్రంగా జీవితంలో, ఠక్కుమని మొత్తం సంపదలన్నీ పోతాయి.